హలో అండి, గుడ్ ఈవినింగ్, హ్యాపీ మండే. ఈరోజు అయితే చికెన్ చేస్తున్నాము. ఇప్పుడు చికెన్లో అయితే కేజీ చికెన్ తీసుకున్నాం. అది క్లీన్ చేసుకొని దీనిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కుక్కర్ పెట్టేస్తాము. 4 విజిల్స్ రానిస్తాము. చికెన్ కర్రీలోకి గ్రేవీ కొరకు జీడిపప్పు, బాదం పప్పు, ధనియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు తాలింపులు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ గ్రేవీ చేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకుందాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మూడు వేసుకున్నాం. దీనిలో అయితే కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసుకున్నాం, కొంచెం పుదీనా కూడా వేసుకున్నాం. ఇప్పుడైతే గ్రేవీ కూడా వేసేసుకున్నాం. మిక్సీ పెట్టాను మొత్తం. గ్రేవీ కూడా వేసాను. ఇప్పుడైతే టేస్ట్ కొరకు కొంచెం 2 స్పూన్స్ మీగడ కూడా వేస్తున్నాను. మీగడ వేసుకుంటే టేస్ట్ వస్తుంది. 2 స్పూన్స్ వేసాను. చికెన్ అయితే ఇది ఉడికేసింది. 3 విజిల్స్ అయితే రానిచ్చాను కుక్కర్లో. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. ఆల్రెడీ చికెన్ ఉడికేటప్పుడు వేసాము కొంచెం, ఇప్పుడు కొంచెం వేసుకుందాం మళ్ళీ. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం గ్రేవీ అయితే వేగాలి. వేగింది. ఇప్పుడైతే ఉడికిన చికెన్ కూడా వేసేసుకుందాం. ఉడికిన చికెన్ కూడా వేసేసాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది friends. Yummy yummy chicken curry. Chicken fry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం పుదీనా వేసుకున్నాం. కొత్తిమీర అయితే ఈరోజు షాప్లోనే లేదు, అందుకని ఫైనల్గా పుదీనా వేస్తున్నా. Yummy yummy chicken fry ready అయిపోయింది. Super taste. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ అయితే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై వెరైటీగా చేసాం కదా, మేగడ వేసుకోవటం వల్ల టేస్ట్ వచ్చింది. ఎప్పుడైనా చికెన్ ఫ్రైలో మేగడ వేయాలి, మేగడ వేస్తే టేస్ట్ వస్తుంది.
నా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, నాకైతే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎలా చేశానో తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.